Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి హర్షవర్ధన్ రమాదేవితో మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ, ఈ పెళ్ళి నాకిష్టమే, కానీ మా నాన్న నా పెళ్ళికి తప్పకుండా రావాలి. అయ్యగారు, మా నాన్న మీకు తెలుసు, మా నాన్న ఎప్పుడూ తప్పు చేయలేదని మీరు అంటూ ఉంటారు. అలాంటి మా నాన్న జైల్లో ఉన్నారు. నేను లాయర్ అయ్యేదాకా నాన్న ఖచ్చితంగా బెయిల్పై రావాలని నేను కోరుకుంటున్నాను. ఈ చిన్న కోరికని మీరు తీరుస్తారా రమా అమ్మ అని అంటుంది చామంతి. ఒక్కసారిగా రమాదేవి షాక్ అవుతుంది. ఇదేంటి, బెయిల్పై రామచంద్రయ్య వస్తే నా ప్రాణాలు తీస్తాడు, కానీ దీనికి నేను గుణాకిచ్చి పెళ్లి చేసి ఈ ఇంట్లో పట్టిన దరిద్రాన్ని వదిలించాలనుకున్నాను. కానీ ఇది పెళ్లికి ఒప్పుకుంది కదా, అప్పుడు చూస్తాలే అని చెప్పి అనుకుంటూ ఉండగానే, అమ్మ చామంతి, ఖచ్చితంగా మీ నాన్నని బెయిల్పై నేను తీసుకొస్తాను, కానీ మనస్ఫూర్తిగా నువ్వు గుణాన్ని పెళ్లి చేసుకుంటాను అంటున్నావు కాబట్టి నాకు ఎటువంటి ప్రాబ్లం ఉండదమ్మా అని అంటారు హర్షవర్ధన్. హర్ష, త్రిపాఠి గుణ చామంతిని తమ ఇంటి కోడలిగా చేసుకుంటున్నారు అంటే చామంతి అదృష్టవంతురాలు అనుకోవచ్చు. మన ఇంట్లో పని మనిషి ఆ ఇంట్లో కోడలు అవబోతుంది అనగానే, రమ ముందు క్యారెక్టర్ ముఖ్యం రమ, అలా క్యారెక్టర్ ఉన్న ఎంతో ధనవంతులు కింద స్థాయిలో ఉన్నట్టు లెక్క, అలాగే పనిచేస్తున్న వాళ్ళు క్యారెక్టర్ ఉంటే వాళ్ళు పై స్థాయిలో ఉన్నట్టు లెక్క, నేనైతే అలాగే చూస్తాను రమా అని అంటారు. సరే హర్ష, వాళ్ళు లోపలున్నారు, మనం ఇంతసేపు మీటింగ్ పెట్టకూడదు, రా చామంతి రా అని చెప్పి లోపలికి చామంతిని ప్రేమగా తీసుకొస్తూ ఉంటుంది రమాదేవి. నిషా, త్రిపాఠి, గుణ లోపల నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఇటువైపు ప్రేమ్ మాత్రం కుమిలిపోతూ అక్కడి నుండి చూస్తూ ఉంటారు. చామ్ ఒప్పుకోదు అని చెప్పి కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని అనుకుంటూ ఉంటారు మనసులో. ఇక చామంతి పెళ్ళికి ఒప్పుకోవడంతో గుణ హ్యాపీగా, చామంతి నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటూ ఉంటారు. ఇక రామాదేవి అంటుంది, హర్ష ఈరోజు చాలా మంచి రోజు, అలాగే చామంతి పెళ్ళికి ఒప్పుకుంది కాబట్టి ఈరోజే నిశ్చయ తాంబూలాలు కూడా పుచ్చుకుందాము, అలాగే త్రిపాఠి గారి భార్య కూడా వచ్చారు అనగానే సరే రమా అని అంటారు హర్షవర్ధన్. ఇటు చంద్రికకి అలాగే ప్రేమ్కి కళ్ళల్లో నీళ్లు వస్తూ ఉంటాయి. ఇటువైపు చామంతి వాళ్ళిద్దరి వైపు చూడలేకపోతుంది. ఇటువైపు రోజా మాత్రం ఇదేంటి, ఇది పెళ్ళికి ఎలా ఒప్పుకుందబ్బా, అత్తయ్య నాకు తెలియకుండా ఏదైనా ప్లాన్ వేశారా ఏంటి అని అనుకుంటుంది రోజా. త్రిపాఠి త్రిపాఠి వాళ్ళ భార్య ఇద్దరు చామంతికి ఒక పట్టు చీర అలాగే నగలని పెడతారు. అబ్బా చామంతి, మేం కూడా నగలు కొనాలనుకున్నాం, కానీ మీ అత్తింటి వారు ముందే నువ్వు బంగారుపు బొమ్మలా ఉంటావు కదా, అందుకే నగలు పట్టు చీర ఇచ్చారు. హర్ష చూసావా అనగానే, అమ్మ చామంతి మంచి రోజు అంటున్నారు కదా, వెళ్ళండి వెళ్ళమ్మా అనగానే ఇక చామంతి తన రూమ్కి వెళ్ళి బాధపడుతూ ఇక ఆ చీరని అలాగే నగల్ని విసిరి కొడుతూ ఉంటుంది. కానీ ఇటువైపు ప్రేమ్ కుమిలిపోతూ, చామ్ ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు, దేనికోసం తీసుకున్నావు అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక చామంతి టైం అయిపోతుంది అని చెప్పి నిషా అంటూ ఉంటే చామంతి విసిరికొట్టిన ఆ చీరని కట్టుకొని నగలు వేసుకుంటుంది. ఇంతలో డోర్ ఓపెన్ చేసి ఇక గుణ వస్తాడు. చామంతి వెనక నుండి చెయ్యి వేసి, అబ్బా చామంతి, నిజం చెప్పాలంటే నువ్వు చాలా అందంగా ఉంటావు తెలుసా, కాలేజీలో అడుగుపెట్టినప్పుడే నీ బ్యూటీని ఇలా చూస్తూ ఉండిపోయేవాణ్ణి. పైకి నీ మీద కోపంగా ఉన్నా లోపల నువ్వంటే చాలా ఇష్టం అనగానే, బాబు లేవండి వెళ్ళండి గుణాగారు అని అంటుంది. అయ్యో మన క్లాస్మేట్స్ కదా, అయినా పెళ్ళి కాకముందు ఇలా చాలామంది చేసుకుంటారు చామ్, నాకు ఒక ముద్దివ్వవా, ఈ పట్టు చీరలో నువ్వు చాలా ముద్దొస్తున్నావు అని అంటూ ఉంటారు. ఇంతలో డోర్ తెరుచుకొని ఇక ప్రేమ్ వచ్చి వాణ్ణి విసిరి కొడతారు. ఇక చామంతి వైపు చూస్తూ ఉంటారు. ఒరే గుణ, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఇక్కడి నుండి నీ శవమే వెళ్తుంది అనగానే, సార్ మీకేంటి ప్రాబ్లం, చామంతి శారీ మార్చుకుంటే మీరెందుకు వచ్చారు, నేను తనకి కాబోయే భర్తను సార్ అనగానే, నోరుమొయ్, కాబోయే భర్తవుగా అని నువ్వనుకుంటే కాదు చామ్ కూడా అనుకోవాలి అనగానే, బాబు వెళ్ళండి బాబు అని అంటుంది. అంటే వీళ్ళ గురించి పూర్తిగా తెలుసుకుని కూడా నువ్వు వీళ్ళింటి కోడలవ్వాలని ఎందుకు అనుకుంటున్నావు చామ్? వీడేమైనా బెదిరించాడా, లేకపోతే ఆ నిషా ఏమైనా బెదిరించిందా చెప్పు, వాళ్ళు ఇప్పుడే వాళ్ళని చంపేస్తాను అని అంటారు ప్రేమ్. బాబు ఎవ్వరూ నన్ను బెదిరించలేదు, నేనే గుణాన్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అనగానే, అది సార్ చామంతికి నేనంటే ఇష్టం, నాకు చెక్కు చామంతి అంటే ఇష్టం, అలాగే మేమిద్దరం కలిసి పెద్దల్ని కూడా ఒప్పించేశాము, మధ్యలో మీకెందుకు అనగానే, చూడు పెళ్ళయ్యేదాకా చామంతి చిటికిన వేలు పట్టుకున్నా నిన్ను చంపేస్తాను, మర్యాదగా పో అని అంటూ ఉంటారు ఇక ప్రేమ్. ఇక గుణ పెళ్ళయ్యాక చామంతిని ఎలాంటి హింస పెడతాను అన్నది నీకు దగ్గరుండి చూపిస్తాలే అని చెప్పి వెళ్ళిపోతారు గుణ.
ఇక చామంతి బాధపడుతూనే ఏడుస్తూ చీరంతా కట్టుకుని కిందికి వస్తూ ఉంటుంది. ఇక ఇటువైపు ఇద్దరు కలిసి నిశ్చయతాంబూలం కోసం కూర్చుని ఉంటారు. ఇక పంతులు గారు, అమ్మ ఇద్దరు ఒకరికి ఒకరు ఉంగరాలు మార్చుకుంటే ఈరోజు నిశ్చయ తాంబూలాలు అయిపోతాయి, అలాగే రేపు పెళ్ళి అని పెట్టుకుంటున్నారు కదా అనగానే, హర్ష రేపు పెళ్లి ఏర్పాట్లు అన్నీ త్రిపాఠి గారు చూశారు, వాళ్ళు వాళ్ళ భార్య యుఎస్ వెళ్తున్నారంట అనగానే, సరేరమ్మా పెళ్ళన్నాక జరగాల్సిందే కదా అని అంటారు. ఇక చామంతి కుమిలిపోతూ ఉంటుంది. అటువైపు ప్రేమ్ బాధపడతారు. అమ్మ కుడిచేయి చూపించండి, అబ్బాయి మీ కుడిచేయి నిక్కి ఉంగరం తొడుగుతారు అనగానే కరెక్ట్గా అక్కడ బ్యాండేజ్ ఉంటుంది. ఏమైంది చామంతి అని అడుగుతుంది రమాదేవి. అమ్మ వంట చేస్తున్నప్పుడు వేలు కట్ అయ్యింది అనగానే, ఇందాకంతా బాగానే ఉంది కదా అని అంటుంది రోజా. ఇప్పుడే కట్ అయ్యింది అని అంటుంది. ఎడమ చేతికి ఉంగరం తొడగకూడదమ్మా, సరే రేపటికల్లా కొంచెం గాయం తగ్గితే నేను పెళ్లిలోనే నిశ్చయతాంబూలాలు చేస్తానమ్మా అని అంటారు పంతులు గారు. అలా అయితే తాంబూలాలు మన ఇద్దరం పుచ్చుకుందాం హర్ష అని చెప్పి ఇక చామంతి చూస్తూనే ఇటువైపు రమాదేవి, హర్షవర్ధన్, అటువైపు త్రిపాఠి వాళ్ళ భార్య అలాగే తను తాంబూలాలు పుచ్చేసుకుంటారు. ఇక నిశ్చయతాంబూలాలు అయిపోవడంతో రేపే పెళ్లి అవడంతో గుణ అన్ని ఏర్పాట్లు చేస్తానని అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇటువైపు ప్రేమ్ బాధపడుతూ ఇక చామంతి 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 చామ్, నీకు పెళ్ళైన మరుక్షణం ఈ ప్రేమ్ నా ప్రాణాలు తీసుకుంటాడు అని చెప్పి అనుకుంటూ ఉంటారు ప్రేమ్. ఇది ఇలా ఉండగా చామంతి రమాదేవి దగ్గరికి వస్తుంది. ఇక చంద్రిక, ఎందుకు చామంతి రమామ్మ మాట విని భయపడుతుందా, అసలు ఏంటా నిజం అని చెప్పి ఇక చంద్రిక వాళ్ళ వెనకాలే రూమ్లోకి వెళ్ళి దాక్కుంటుంది. అమ్మ రేపే పెళ్ళని మీరు అన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే మీరు ఈరోజే మా నాన్నని బెయిల్పై తీసుకురావాలి అనగానే, ఓ చామంతి మీ నాన్న బెయిల్పై తీసుకురావాలా, రేపు పెళ్ళనగా అనగానే, లేదమ్మా మీరు ఇంత అర్జెంటుగా నాకు గుణాకి పెళ్లి చేస్తున్నప్పుడు మా నాన్న బెయిల్పై బయటికి రావాలని నేను కోరుకుంటున్నాను అని అంటుంది చామంతి. సరే చామంతి, నేను అక్కడున్న వాళ్ళకి ఫోన్ చేస్తాను, అలాగే మా తరపు లాయర్ని కూడా పెట్టిస్తాను అనగానే, అమ్మా రేపు పొద్దున పదింటికి నా పెళ్ళి, మా నాన్న ఇప్పుడు రాకపోయినా రేపు పొద్దున రావాలి అంటే ఖచ్చితంగా ఇప్పుడు నాకు కన్ఫర్మేషన్ కావాలి, ఎందుకంటే ప్రేమ్ బాబుపై ప్రేమని చంపుకోమన్నారు, మా నాన్నని చంపేస్తానన్నారు. ఇవన్నీ గుండెల్లో దాచుకొని అలాగే నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్న ప్రేమ్ బాబుని దూరం చేసేసుకున్నాను. అలాగే ఒక నీచుడు, ఒక హంతకుడింటికి కోడలుగా వెళ్ళబోతున్నాను. ఇలా నా జీవితాన్ని త్యాగం చేశానమ్మా. మీరు చెప్పిన మాట ప్రకారం మా నాన్న ఏ తప్పు చేయకపోయినా మా నాన్నని మరో కేసులో ఇరికించారు. అలాంటప్పుడు మా నాన్న బెయిల్పై బయటికి తీసుకొచ్చే హక్కు అధికారం మీకు ఉంటాయి కదా, పెళ్లి చేశాక గ్యారంటీ లేదు కదా అని అంటుంది. సరే చామంతి, నేను హైకోర్టు లాయర్తో మాట్లాడి రేపు తన కూతురు పెళ్లి ఉందని చెప్పి బెయిల్ తెప్పిస్తాలే, నువ్వేమీ టెన్షన్ పడకు అనగానే సరేనమ్మా అని చెప్పి వెళ్ళిపోతుంది చామంతి. ఇక చంద్రికకి అర్థమవుతుంది, ఒసేయ్ రమ, చామంతి ప్రేంబాబుని విడదీసింది నువ్వా అని మనసులో అనుకుంటుంది. రమాదేవి మాత్రం పక్కా పక్కా నవ్వుతూ, ఒరే రామచంద్రయ్య, నిన్ను బెయిల్పై నిన్ను తీసుకొస్తానని చామంతి ఎలా నమ్మింది? నువ్వు వచ్చిన మరుక్షణం నా ప్రాణాలు తీస్తావు, అందుకే ఈరోజే నీ చావు ముహూర్తం పెట్టించేశాను. నువ్వు జైల్లో హింస తట్టుకోలేక ఎక్కడికో పారిపోయావని నేను ఒక కథని చామంతికి చెప్తాను. అప్పుడు చామంతి ఆ కథ విని ఖచ్చితంగా పెళ్లి చేసేసుకుంటుంది. ఇక చామంతి చాప్టర్ క్లోజ్ చేస్తాను. ఇలా ప్లాన్ వేసే కదా చామంతి చెప్పిన మాటకి తలాడించాను. రేపు ఐదింటికి నువ్వు శవంగా ఉంటావు, కానీ నువ్వు ఎక్కడికో పారిపోయినట్టు పోలీసులు సృష్టిస్తారు. రమాదేవి, ఈ ఇంటినే నీ చేతుల్లో పెట్టుకున్నావు, అలాంటిది ఆఫ్టర్ ఆల్ చామంతినా అని చెప్పి అనుకుంటుంది రమాదేవి. తెల్లగా తెల్లవారుతుంది. ప్రేమ్ ఏడుస్తూ నిద్రపోతూ ఉంటే హర్షవర్ధన్ ఇక గదిలోకి వస్తారు. ప్రేమ్ ప్రేమ్ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇక ప్రేమ్, నాన్న చాలా నీరసంగా ఉంది అని అంటూ ఉంటారు. ఈరోజు చామంతి పెళ్ళి, మనం దగ్గరుండి తన్ని అత్తవారింటికి పంపించాలి కదా, ఇంకా గుర్రపెట్టి నిద్రపోతున్నావేంటి, ముందు బెడ్షీట్ తీ అని చెప్పి ఇక బెడ్షీట్ని తీసేలోపు చామంతి అని ఇక రాసుకున్న కత్తితో గీసుకున్న దెబ్బ కనిపిస్తుంది హర్షవర్ధన్కి. ఒక్కసారిగా షాక్ అవుతారు. ప్రేమ్ ఏంటిది అనగానే జరిగిన విషయం అంతా చెప్తారు. ఇక ప్రేమ్ ఈలోపు చంద్రిక వస్తుంది. చామంతిని రమ అమ్మే కావాలని పెళ్లి చేసుకోకుండా చేసింది బాబు అని అంటుంది. ఏమంటున్నావు చందు అనగానే, చంద్రిక మీరేం చేశారు, ఇప్పుడు రమ ఏంటి అంటున్నారు అనగానే జరిగిందంతా చెప్తుంది. నన్ను క్షమించండి, వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలనుకున్నాను, కానీ రమ అమ్మ రామచంద్రుని ఇరికించి చామంతితో ఆడుకుంటుంది. గుణాతో పెళ్లికి ఒప్పించడానికి కూడా కారణం అదే అనగానే, ఓ రమ ఇలా చామంతిపై కక్ష తీర్చుకుంటుందా? అలా అయితే నా కొడుకు ప్రేమని నేను దక్కించకపోతే అది తండ్రిగా నా కర్తవ్యం కాదనుకోవాలి. ఎందుకంటే తండ్రి కొడుకు ప్రేమని గౌరవిస్తేనే రేపటి రోజు తండ్రికి చాలా బాగా చూసుకుంటారు. సరే చంద్రిక, రామచంద్రని నేను ఎలా కాపాడాలో అలా కాపాడుతాను అని అంటారు. అలాగే ఆయన్నే కాకుండా ప్రేమ్ చామంతి ప్రేమని కూడా మనం గెలిపించాలి అనగానే తప్పకుండా రమా. ఆ రమాకి షాక్ ఇచ్చి ఇక చామ్ ప్రేమ్ పెళ్లి చేయడం గ్యారంటీ అని అంటారు హర్షవర్ధన్. ఇక ముగ్గురు చాలా అంటే చాలా ఎమోషనల్ అవుతూ ఉంటారు. ఇక చామంతి రమాదేవిని అడుగుతూ ఉంటే, మీ నాన్న జైలు నుండి పారిపోయాడంటే చామంతి, బెయిల్పై రావడానికి కుదరదు, ఎక్కడున్నాడో మీ నాన్న వచ్చాడు అంటే అనగానే నాన్న తప్పించుకున్నాడా, అలా ఎలా అని చెప్పి మీరు అబద్ధం చెప్తున్నారు అనగానే, అమ్మ చామంతి, రామచంద్రని తప్పించుకోలేదు, నేనే ఒక సేఫ్ ప్లేస్లో బెయిల్పై బయటికి తీసుకొచ్చి పెట్టాను, నీ పెళ్లి టైంకి వస్తారు అనగానే, హైగారు నిజంగా మా నాన్ని చూసి చాలా కబుర్లు చెప్పుకోవాలి, అలాగే మా నాన్న జైలు నుండి రిలీజ్ అయ్యి నా దగ్గరే ఉండాలి అని అంటూ ఉంటుంది. ఇటువైపు ప్రేమ్, చామ్ నీది స్వచ్ఛమైన ప్రేమ, అలాంటి ప్రేమను నేను దక్కించుకోవాలి, రేపు నీ మెడలో మూడు ముళ్ళు నేనే వేస్తాను అని అనుకుంటారు ప్రేమ్. ఇక చామంతి గుణ పెళ్లికి గుడిలో అన్ని ఏర్పాట్లు చేస్తారు. రోజా, నిషా, జగదీష్ అలాగే రమాదేవి అందరూ గుడికి చేరుకుంటారు. చంద్రిక అనుకుంటుంది, హర్ష ఖచ్చితంగా చామ్ ప్రేమ్ పెళ్ళి చేసిన ఇంటి పరువు పోతుందని రమా అమ్మ ఖచ్చితంగా చామంతి మెడలో తాళిని తీసేస్తుంది. అందుకే ఎక్కడ కొట్టాలో అక్కడే కొట్టాలి, ఈసారి ప్రేమ్ చామంతి పెళ్ళి జరిగిపోతుంది అని చెప్పి రమా అమ్మ ఒకసారి వస్తారా అని అంటుంది చంద్రిక. ఏంటి ఏదో చెయ్యాలనుకున్నావు కదా, నువ్వే పాతాళలోకానికి కూరికిపోయే చంద్రిక అనగానే, సరేనమ్మా వాళ్ళిద్దరి జంటని మీరు విడదీసి ఏదో సాధించాను అనుకుంటున్నారు, ఇప్పుడు గుణాకిచ్చి పెళ్లి చేస్తున్నాను అని సంబరపడిపోతున్నారు, ఎలా పెళ్లి చేస్తారు, నేను చేయనివ్వను కదా అని అంటుంది. హే ఏంటే మొన్న కూడా తాళి మీద చెయ్యేస్తే రెచ్చిపోయావు, ఇప్పుడు చంపేస్తాను అనగానే, మీరు చంపేస్తూ ఉంటే నేను అలాగే ప్రాణాలు ఎందుకు వదులుతానమ్మా, అందుకే నేను చెప్పేది మీరు వినండి, ఈ పెళ్లిని మీరే క్యాన్సిల్ చేయించండి అని అంటుంది. అబ్బా నువ్వు చెప్పగానే వింటానా అనగానే, వినాలి, ఎందుకంటే వేణుగోపాల్ గారు ఇప్పుడు ఇక్కడికి రాబోతున్నారు.
రమణమ్మ అలియాస్ రమాదేవి నా భార్య అని హర్షవర్ధన్కి చెప్పబోతున్నారు. అప్పుడు మీరు ఏంటి అన్నది ఇంట్లో అందరికీ బొట్టు పెట్టినట్టు తెలుస్తుంది అనగానే చంద్రిక అనగానే, అవును మీరు చేస్తున్న పని కాబట్టి నేను కూడా మీకు అతిపెద్ద ట్విస్ట్ ఇవ్వాలనుకున్నాను, దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయిందా అని అంటుంది చంద్రిక. వేణుగోపాల్ అనగానే, వేణుగోపాల్ నీ భర్తని తెలుసు, అతన్ని వదిలేసి నా భర్త హర్షవర్ధన్ని నీ వల్లోకి తిప్పుకున్నావని తెలుసు, కానీ ఈ నిజాలన్నీ రేపు ఈరోజు అందరికీ తెలిసిపోతాయి రమా అని అంటారు. వద్దొద్దు, ప్రేమ్ చామంతి పెళ్ళి నేనే చేస్తాను అనగానే, మరి వచ్చి చెయ్యి అని అంటారు చంద్రిక. హర్ష ప్రేమ్ చామంతి ప్రేమించుకున్నారు, కానీ గుణవాలు అనగానే, నాకు తెలుసు రమా, నువ్వు చామంతిని ఎంత ఇరుకున పడేశావో నాకు తెలుసు, అందుకే ఇప్పుడు జరగబోతున్నది చామంతి ప్రేమ్ పెళ్ళే. పెద్దవారిగా వారి ప్రేమని గెలిపించి వాళ్ళ ఉన్నత స్థితిలో ఉండేటట్టు ఆశించాలి, అంతే పెద్దవారిగా మనం చేయవలసిన కర్తవ్యం. ఇంకొకసారి ఇలా చామంతి జీవితంతో ఆడుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా నీకు విడాకులు ఇస్తాను రమా అని అంటారు. ఇక ఒక్కసారిగా రమాదేవి కుప్పకూలిపోతుంది. ఇటువైపు చామంతి ప్రేమ్ పెళ్లిని హర్షవర్ధన్ చంద్రిక ఇద్దరు దగ్గరుండి జరిపించడంతో గుణ అలాగే ఇటువైపు త్రిపాఠి షాక్ అయిపోతారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.